UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
Hello guys, welcome to Hit TV. Present మనతో ఉన్నారు ప్రముఖ సినీ క్రిటిక్ dasari vignan గారు. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్, ఏదైతే నిన్న ఒక 2 డేస్ బ్యాక్ lavanya గారు ముంబైలో raj tarun వాళ్ళిద్దరు ఒక వీడియో ఏదైతే రిలీజ్ చేశారో అది ఎంతవరకు కరెక్ట్ అంటారు? ఈవెన్ lavanya గారు మాల్వీ మల్హోత్రా గారిని సంబోధించడం, ఇంకో అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ యూజ్ చేయడం, అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ lavanya గారు అనడం మానేసి, అసలు lavanya గారు అనడానికి ఓ మనిషి అయినా మనం గౌరవిస్తాం, కనీసం ఒక జెండర్ వైజ్గా ఒక ఆడదైనా గౌరవిస్తాం. lavanya ఒక ఆడది కాదు, ప్రజెంట్ అసలు మనిషి కూడా కాదు. అలాంటి వాళ్ళకి మనం ఫస్ట్ గారు అనడం మానేసి రీసెంట్ వస్తువు కంటే హీనం ఇంకా చెప్పాలి అంటే. నెక్స్ట్, ఈమె ముంబై ఎందుకు వెళ్ళింది, ఎందుకు హల్చల్ చేసింది అని మాట్లాడుకుంటే కంప్లీట్ క్రోనలాజికల్ ఆర్డర్లో ఫస్ట్ నార్సింగిలో కంప్లైంట్ ఎందుకు ఇచ్చింది,
raj tarun గారు.
ఎందుకు ఇచ్చింది అనేదంటే వాడుకొని వదిలేశాడు, ఇదంట అదంట అని చెప్పి వార్తలు వచ్చాయి. కానీ తన మెయిన్ ఇంటెన్షన్ వేరు, అది ఇప్పుడు బయటపడింది. ఎందుకంటే అప్పుడు raj tarunది పురుషోత్తముడు అనే సినిమా ఉంది, అలాగే ఆ తర్వాత తిరగబడ్ర స్వామి అనే సినిమా ఉంది. ఆ సినిమాలను టార్గెట్ చేసి ఆ టైంకే వెళ్ళింది. నెక్స్ట్ మొన్న నేను ఇంకా వాడిని వదిలేస్తున్నా, వాడితో నాకు సంబంధం లేదని చెప్పిన lavanya తండ్రిని పట్టుకొని ముంబై ఎందుకు వెళ్ళింది సడన్గా? మళ్ళీ నెక్స్ట్ సినిమా రిలీజ్ అవుతుంది భలే ఉన్నాడే కాబట్టి, ఇది 13కి రిలీజ్ ఉంది, దానికి సంబంధించి వీళ్ళు ఆల్రెడీ ప్రమోషనల్ కార్యక్రమాలు చేసుకుంటున్నారని ఆవిడ దాకా తెలిసింది. ఓహో సినిమా ప్రమోషన్స్ జరుగుతున్నాయా, ఈ టైమే మంచి టైం అని చెప్పి అటాక్ చేయడానికి వెళ్ళింది. raj tarunని సినిమాల వయసుకి ఎందుకు టార్గెట్ చేసింది lavanya అంటే, తనకు ఆల్రెడీ తెలుసు డ్రగ్స్ కేసులో తను రేపో మాపో జైలుకి వెళ్ళొద్ది అని 100% తెలుసు తనకి. అయితే విజయవాడ డ్రగ్స్ కేసులోనో లేకపోతే వరలక్ష్మి టిఫిన్ సెంటర్ డ్రగ్స్ కేసులోనో రేపో మాపో జైలుకి వెళ్ళిపోతుంది. సో ఎలాగూ జైలుకి వెళ్ళబోతున్నాను నేను, నాకు సర్వనాశనం, నా జీవితం సర్వనాశనం అయిపోయింది, వీళ్ళ జీవితం కూడా సర్వనాశనం అయిపోవాలి, raj tarun కూడా సర్వనాశనం అయిపోవాలి. ఉన్న 3 సినిమాలని నేను అటాక్ చేశాను అనుకో, నెక్స్ట్ వీడికి సినిమాలు ఉండవు, వీడు రోడ్డున పడతాడు. అమ్మ మరి ఇల్లు ఉంది కదా, వాడు బాగానే బతుకుతాడేమో, ఉండు ఆ ఇంటిని కూడా నేను తీసేసుకుంటా, ఆ ఇల్లు కోసం ఈ డ్రామా అంతా. ఆయన అడ్వకేట్ని పెట్టుకుంది. ఆ అడ్వకేట్ ఎందుకు ఈమెకి హెల్ప్ చేశాడు అంటే, పాపం ఇప్పుడు మానేశాడులే దిలీప్ సుంకర, మొత్తం మనందరం తిడుతున్నామని చెప్పేసి. raj tarun lavanya కేసులో ఇప్పుడు ఇంకా దిలీప్ సుంకర లేడు, వదిలేశాడు కేసుని. ఆయనకు కూడా అర్థమైంది, నేను నా క్లయింట్ ఆడది కాదు, నా క్లయింట్ మనిషే కాదు, నా క్లయింట్ ఒక lavanya అని ఆయనకు అర్థమైంది. మరి ఎందుకు రా తీసుకున్నావు కేసు అంటే, ఏ గేటెడ్ కమిటీలో అయితే lavanya ఉందో కోకాపేటలో, ఆ పక్కన క్యాథరిన్ తెరీసా, ఎదురుగా కొంచెం అటు ఇటుగా రాజా రవీంద్ర గారు, అక్కడ కొంపే మన దిలీప్ సుంకరది, అదే కమ్యూనిటీలో ఉంటాడు. సో ఆయన్ని పెట్టుకోగానే ప్రజెంట్ ఇదేదో బాగా రక్తి కట్టించవచ్చు, దీనివల్ల ఏదో బాగా సంపాదించుకోవచ్చు అనుకున్నాడు. కానీ ఇన్నాళ్ళు సంపాదించిన పరువు అంతా కూడా ఒక్క కేసుతో పోయింది, ఇంకా జీవితంలో నాకు ఎవడు కేసులు ఇవ్వడని తెలుసుకొని వదిలేశాడు. ఇప్పుడు లావణ్య ముంబై ఎందుకు వెళ్ళింది? ముంబైతో లావణ్యతో పాటు ముంబైకి వాళ్ళ డాడీ కూడా వెళ్ళాడు. మొన్నటికి మొన్నే మా కూతురే ఇట్లాంటిది, దాన్నితో వేగలేకపోతున్నాము, సమాజంలో తిరగలేకపోతున్నామని చెప్పిన తండ్రి అయ్యో ఉత్తమ తండ్రి అనుకున్నాం. ఇప్పుడు మళ్ళీ ఢిల్లీ వెళ్ళేసరికి ఈడంత నీచుడు ఇంకొకడు లేడు అనిపించింది. సిగ్గులేదా మనిషా ఇంకేమన్నానా? రాజ్ తరుణ్ మంచోడని మొన్న వీడేరుగా చెప్పింది. ఇప్పుడు ఎలా వెళ్తావురా బాబు నువ్వు ముంబైకి? కూతుర్ని ఎందుకు వెళ్ళావో తెలుసా? కూతురు చెప్పింది ఆల్రెడీ, నాన్న నాతో రా, నువ్వు నాతో వస్తే మనకి ఇల్లు వస్తుంది, నేను బాగా గొడవ చేస్తా అని చెప్పితే ఇల్లు కోసం కకృతి పడి కూతురు నిన్ను పట్టుకొని వెళ్తావా నువ్వు ముంబైకి? ముంబైకి వెళ్తే ఏం జరిగింది నీకు అక్కడ? నిన్ను నీ మీదే అక్షింతలు వేశారు మొత్తం పోలీసులు అందరూ కూడా, ఈవెన్ వీళ్ళనే తిట్టేశారు. అండ్ మనకి ప్రొజెక్ట్ చేసిన వార్త ఏంటి, అక్కడ వాళ్ళు మేము రాగానే ఎయిర్పోర్ట్ నుంచి అక్కడ దాకా రెడ్ కార్ పెట్టేసి మమ్మల్ని సన్మానించి పంపారు అన్నట్టుగా చెప్పింది. మనకి లావణ్య ఫుటేజే వచ్చింది, కానీ యాక్చువల్గా జరిగింది ఏంటంటే మాల్వి మొత్తం ఫుటేజ్ అంతా తీసింది, వాళ్ళ మీద కేసు కూడా నమోదు. ఇప్పుడు నేను మీకు ఇస్తా, అది కావాలంటే వేసేయండి, ఆ ఫుటేజ్ అంతా ఉంది. అక్కడ వెళ్ళిన పోలీసులు పిచ్చబూతులు తిట్టారు. పాపం పెద్దోడు అని చెప్పి నాలుగు తగిలించాల, ఆడపిల్ల అని చెప్పి నాలుగు తగిలించాల. వాళ్ళకి అలా కనబడ్డారు వీళ్ళు, వీళ్ళు ఆడది కాదు, ఆయన పెద్దోడు కాదని, వీళ్ళకి మనిషే కాదని వీళ్ళకి తెలియదు. మనుషుల్లా చూసి వదిలేశారు, తన్నకుండా వదిలేశారు. చెప్పాలంటే
ఈవెన్ లావణ్య గారు he is my husband 11 years relationship, is my husband 11 years love అని చాలా వీడియోస్లో చూస్తున్నాం. అది నిజమే కావచ్చు కదా మనం.
సిగ్గులేని బతుకు, ఎందుకు అట్లా మాట్లాడతారు? ఎలా 11 years? First 2 ఏళ్ళు బాగానే ఉంది, తర్వాత అడ్డమైన వ్యవహారాలన్నింటికి అలవాటు పడితే వదిలేశాడు. తర్వాత ఈయన నా కార్యకలాపాలన్నీ చూసుకో, నా చిల్లరంతా నువ్వే లెక్క పెట్టి, ఈ మధ్య మనకు బాగా వస్తున్నాయంటే చిల్లర లెక్క పెడతా లెక్క పెడతా ఇంటికి 40 లక్షలు తోసింది. ఏంటిది అని అడిగినందుకు అప్పటి నుంచి గొడవలు స్టార్ట్ అయ్యాయి. నా ఇష్టం వచ్చినట్టు నేను చేస్తా అని. అప్పటి నుంచి ఇప్పటిదాకా ఇదే గొడవ, చిల్లర కోసం గొడవ. అండ్ రాజ్ తరుణ్ నువ్వు తగిలింది ఎప్పుడమ్మా? మొన్న 2000 some around 14 or 12 అంతే. అంతకుముందు ఈమె ఇంటర్మీడియట్ నుంచి ఎలగబెట్టిన రాచకార్యాలు 100. ఎన్నిసార్లు అబార్షన్, అబార్షన్ అంటే అబార్షన్ కాదు, పిల్స్ మింగి ఎన్నిసార్లు కడుపు తీయించుకుందో ఇన్నిసార్లు. అన్నిటికీ మన దగ్గర ప్రూఫ్లు ఉన్నాయి. ఈమె నమ్మి ఆత్మహత్య చేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. అలాంటి ఒక నీచమైన ఆడదానికి, అసలు మనిషి కూడా కానటువంటి ఒక దాన్ని పట్టుకొని వాళ్ళ తండ్రి సపోర్ట్ చేయడానికి ముంబై వెళ్ళాడు అంటే ఏమనుకోవాలి? మాలిమాలతో రాజు why easier why ఉంటాడు. అవును, నీకు వద్దనుకున్నావు, వాళ్ళిద్దరు ఎక్కడ ఉంటే నీకెందుకు, నీకేంటి అవసరం? నువ్వు వద్దు మనిషి అనుకున్న తర్వాత నువ్వెందుకు మళ్ళీ వెళ్ళి టార్గెట్ చేసావు?
నా లైఫ్లో, నా రాజ్ తరుణ్ లైఫ్లో నువ్వు ఎందుకు వచ్చావని లావణ్య గారు I mean question చేశారు.
నా రాజ్ తరుణ్ ఏంటమ్మా, నీకు వద్దనుకున్న తర్వాత ఆయనకు నువ్వు వద్దని నువ్వే స్టేట్మెంట్ ఇచ్చావు. ఆయన ఎవరితో ఉంటే నీకెందుకు, ఎలా బతికితే నీకెందుకు?
మనిషి ఒక టైప్ ఆఫ్ సైకోలా తయారై రోడ్డు మీద పడుతున్నా ఈమెను ఎవడు ఏమీ చేయట్లా. మనం సిగ్గుపడాలా సమాజంలో ఇలాంటి వాళ్ళు కూడా తిరుగుతున్నారా అని చెప్పి. ఇంకా మనం ఎందుకు మాట్లాడుకుంటున్నాము, ఎందుకు ఈమెను గురించి ఇంత అవసరం అంటే, తను అటాక్ చేసింది ఒక సినిమా హీరోని, ఒక సినిమాని కాబట్టి యాజ్ ఎ సినీ క్రిటిక్గా నేను మాట్లాడుతున్నా అంతే. తను అటాక్ చేసింది ఒక మగాడిని కాబట్టే శేఖర్ బాషా మేల్ యాక్టివిస్ట్గా మాట్లాడుతున్నాడు అంతే. లేకపోతే వీళ్ళ గురించి ఎవడు పట్టించుకుంటాడు? ఈమె ఇంకెవడన్నా తగులుకొని అసలు మనం పట్టించుకోవడం పట్టించుకోం బేసికల్లీ.
lavanya గారు ఫైనల్‌గా కంక్లూజన్ ఏమంటున్నారంటే, నా raj tarun నాకు కావాలి. నేను raj tarun కోసమే పోరాడుతున్నాను అన్నారు.
పోరాడమ్మా పోరాడు, పోనీ అదేదో మింగి సావు, ఎందుకు నువ్వు ఇంకా బతికి? నీలాంటి వాళ్ళ వల్ల ఎంతమంది జీవితాలు నాశనం అవుతున్నాయి నిన్ను చూసి ఇన్స్పిరేషన్గా తీసుకొని. దరిద్రం వదులుద్ది, నువ్వు చచ్చినా కూడా నేను పాపం అనేవాడు ఉండడు. అంత నీచమైన బతుకు బతుకుతుంది lavanya. అది ఇంకా తెలుసు తనకు కూడా తెలుసు ఆ జీవితం ఏంటనేది. అయినా సరే ఇంకా సిగ్గు ఎగ్గు అన్నీ వదిలేసి ఏ ఛానల్ పిలిస్తే ఆ ఛానల్కి వెళ్ళి కూర్చొని ఎవరితో పడితే వాళ్ళతో మాట్లాడి, ముంబై వెళ్ళిన మాల్వి మల్హోత్రా తలుపులు తన్ని ఏం సాధించావు, ఏం చేసావు చెప్పు. మొత్తం సమాజానికి తెలుసు lavanya అంటే ఏంటి అనేది. భయపడుతున్నారు ఆ పేరు పెట్టుకోవడానికి కూడా నెక్స్ట్ పిల్లలకి. అది పరిస్థితి.
Thank you Vignan గారు.
HIT TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
HIT TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.